నాగవల్లి స్టెప్స్ నుంచి వస్తూ ఉంటుంది. వస్తూ ఉంటే ఎదురు కావ్య వెళ్తుంది. అంటే కావ్య కావ్య వెళ్ళి ఆపుతుంది. ఏంటి అంటే, ఏం లేదు, నువ్వు ఒకసారి ఈ మొబైల్లో ఉన్న వీడియో చూడు అని చెప్పి అంటది. ఏంటి వీడియోనంటే, అవును వీడియో చూడు, ఈ వీడియోలో నీ బావ బండారంతా బయటపడుతుంది, ఎంత మూర్ఖుడో, ఎంత అసలు ఆయన చేసిన తప్పులకి ఆయనే నోటితోనే చెప్పాడు మీ బావ, చూడు అని చెప్పి మొబైల్ ఇస్తుంది. మొబైల్ ఇస్తే మొబైల్ చూస్తూ ఉంటుంది. మొబైల్ చూస్తుంటే తనకైతే అసలు దాని ఏం కనిపించదు అనమాట. మొబైల్ చూస్తూ తన ముఖం చూస్తుంది, కావ్య ముఖం చూస్తుంటుంది. ఇప్పుడు నిజం బయటపడుతుంది, బండారం బయటపడుతుంది
అని చెప్పి అంటూ ఉంటుంది. అంటూ ఉంటే ఇంకా నాగవల్లి చూస్తూ తన ముఖం చూస్తే అసలు ఏంటి ఏం చూపిద్దాం అనుకున్నావు, దీనిలో అసలు ఏం లేదు అంటది. ఏంటి ఏం లేదా అంటే, అవును వీడియో లేదు ఏం లేదు, దీనిలో అంత ఖాళీగా ఉందని చెప్పి అంటే కావ్య తీసుకుంటుంది. తీసుకుని చూస్తుంది. చూస్తూ ఏంటి నీ నువ్వు చేసిన తప్పులన్నీ పక్కన మీద రుద్దాలనుకుంటున్నావా, ఎంత నువ్వు రుద్దాలని చూసినా అక్కడ న్యాయం న్యాయంగానే ఉంటుంది, నువ్వు నా టైం వేస్ట్ చేయకు, నాకు అసలు చాలా పనులు ఉన్నాయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత కావ్య ఆలోచిస్తుంది, అదేంటి నేను దీనిలోనే కదా పెట్టాను కదా, అసలు ఏమైంది వీడియో ఏమైంది, నేను రికార్డ్ కూడా కరెక్ట్గా ఆన్ చేశాను, నాకు గుర్తుంది, రికార్డ్ అవుతుందనే అనుకున్నాను కానీ రికార్డ్ ఎందుకు అవ్వలేదని చెప్పి ఆలోచిస్తుంటుంది. ఆలోచిస్తూ ఉంటే ఇంకా పక్క నుంచి వస్తాడు వర్మ. వర్మ వచ్చి ఏంటి రికార్డ్ ఎందుకు అవ్వలేదా అని చెప్పి చూస్తున్నావా, నాకు తెలియదు అనుకున్నావా నువ్వు రికార్డ్ పెట్టావని, నీ తెలివితేటలు నా దగ్గర చూపిస్తున్నావా, నువ్వు చేసే పనులన్నీ నాకు తెలుసు, నువ్వు రికార్డు పెట్టావని నాకు తెలుసు, నేను ఆ రికార్డుని నేనే ఆఫ్ చేశాను అని చెప్పి అంటాడు. అంటే ఇంకా స్టన్ అయిపోతుంది. స్టన్ అయిపోయి ఏంటి నువ్వే ఆపావంటే, అవును నేనే ఆపాను, నువ్వు నాతో మాట్లాడుతుంటే ఏ అంత మాత్రం నాకు తెలియదు అనుకున్నావా, నేనే నీ రికార్డుని ఆపేసి మొత్తం నీతో మాట్లాడిందంతా రికార్డ్ అయిపోయింది, అసలు చూపించేద్దాం పెళ్ళి ఆపేద్దాం అని చెప్పి అనుకుంటున్నావా, నా దగ్గర చూపించుకుని చావు తెలివితే అట్లా అన్నట్టు అట్లా మాట్లాడుతూ ఉంటాడు అనమాట. అట్లా మాట్లాడుతూ ఉంటే ఇంకా ఏం మాట్లాడాలో కావ్యకు అర్థం కాదు. నువ్వు ఇట్లాంటి పనులు చేసి అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు, నీ హద్దులో నువ్వు ఉండు అని చెప్పి బెదిరిస్తాడు. ఇంకా బెదిరించిన తర్వాత ఇంకా అది అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకొక వైపు వచ్చేసి హైదరాబాద్ వెళ్ళడానికి బయలుదేరుతుంటాడు.
వచ్చేసి
బయలుదేరుతుంటే కావ్యకేమో రైట్ I అంటే కుడికన్ను అదురుతూ ఉంటుంది. అదురుతుంటే కుడికన్ను ఆడవాళ్ళు కుడికన్ను అదిరితే ఏదో చెడు జరగబోతుందని కదా నా అంటే అప్పుడే బాగా చెప్పి వెళ్తాడు అనమాట బాలరాజు. వెళ్తే బాలరాజు అని చెప్పి పిలుస్తుంది. పిలిచి నువ్వు ఇప్పుడు వెళ్ళటం అంత మంచిది కాదని నాకు అనిపిస్తుంది, ఎందుకంటే ఆడవాళ్ళకి కుడికన్ను అదిరితే మంచిది కాదు, నాకు కుడికన్ను అదురుతుంది, నీ ఏదో చెడు జరగబోతుందేమో నేను భయం వేస్తుంది అని చెప్పి అంటే అంతే చూస్తుంటాడు స్టన్ అయిపోయి. ఏంటి అట్లానే చూస్తున్నావు, నిజంగానే నాకు ఎందుకో చాలా భయంగా ఉంది అంటే, నువ్వేం భయపడకు నాకేం జరగదు అంటే, లేదు నీకేదో జరుగు జరగబోతుంది అని నాకు అనిపిస్తుంది, కుడికన్ను అదురుతుంది అంటే పట్టుకుంటాడు. పట్టుకొని హక్ చేసుకొని నిన్ను నన్ను ఎవరు విడదీయలేరు అంటే నాకు నీతో ఇంత కలిసిపోవాల కలి కలిసి ఉండాలని ఉంది, కానీ నేను ఇట్లా విడిపోతామేమో నేను భయం వేస్తుంది అంటే, ఇప్పుడే కాదు జన్మ జన్మలకి నువ్వు నాతో ఇంతే ఉంటావు, నిన్ను నన్ను విడదీయటం ఎవరి వల్ల కాదు అని చెప్పి వాళ్ళు అట్లా మాట్లాడుకుంటుంటారు. హక్ చేసుకుని అట్లా మాట్లాడుకుంటూ ఎమోషనల్ అయిపోతూ ఉంటే పక్క నుంచి చిన్ని చూస్తుంది. చిన్ని చూసి బాధపడిపోతూ ఉంటుంది. ప్లస్ ఒకవైపు హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళిద్దరూ అట్లా హక్ చేసుకుని అట్లా హ్యాపీగా ఉంటే మాట్లాడుకుంటూ ఉంటే అది చూసి హ్యాపీ ఫీల్ అవుతుంటుంది చిన్ని. యాక్చువల్గా అంతకుముందు చిన్ని కూడా అనమాట, నేను పెద్ద అయ్యాక పెళ్లి చేసుకోనమ్మా, నిన్ను వదిలి నేను వెళ్ళలేను, నాకు నిన్ను చూడకుండా నేను ఉండలేను, నేను పెళ్లి చేసుకుని నీతోనే ఉండిపోతానని చెప్పి వాళ్ళ అమ్మతో కావ్యతో అంటా ఉంటే అప్పుడు బాలరాజు వస్తాడు. బాలరాజు వచ్చి అదేంటి ఏం మాట్లాడుకుంటున్నారు, ఎందుకు చిన్ని ఏడుస్తుందంటే తను పెళ్ళి పెళ్లి చేసుకుని అంటుంది పెద్ద అయిన తర్వాత అంటే, అవును తను చూడకుండా నేను కూడా ఉండలేను, ఏం పర్లేదు ఇలా రకం తీసుకొస్తానని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటుంటే సరిపోయారు ఇద్దరు తండ్రి కూతుర్లు అని చెప్పి.